రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. సికింద్రాబాద్ MMTS రైల్లో యువతిపై అత్యాచారానికి యత్నించిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని బీఆర్ఎస్, బీజేపీ డిమాండ్ చేశాయి. యశోద ఆసుపత్రిలో బాధితురాలిని బీజేపీ శాసనసభ్యులు పాయల్ శంకర్, పాల్వాయి హరీష్, రామారావు పటేల్ పరామర్శించారు. ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలైనా ప్రభుత్వాసుపత్రిలో సరైన వైద్యం అందకపోవడంతో కేంద్ర మంత్రి బండి సంజయ్ సూచన మేరకు బాధితురాలిని యశోదకు తీసుకొచ్చినట్టు వెల్లడించారు. ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకపోవడం దురదృష్టకరమని తెలిపారు. అంతకుముందు గాంధీ ఆసుపత్రిలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యే కోవ లక్ష్మి పరామర్శించారు. ప్రభుత్వమే బాధితురాలిని అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నిజంగా అమ్మాయిని చూసిన తర్వాత బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొత్తం ఇట్లా పడిపోయి మొత్తం ముళ్ళల్లో గుచ్చుకొని పళ్ళు ఇరిగిపోయి జా అంతా కూడా కదిలిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులలో అమ్మాయి ఉంది. రన్నింగ్ ట్రైన్లో కూడా అత్యాచారం చేయాలనే ప్రయత్నం చేశారంటే ఈ రాష్ట్రంలో ఎలాంటి భయం లేకుండా ఉన్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఎందుకు మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అనేది ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ అమ్మాయిని కూడా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం.